హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మీకు ఈజీ egg fry, ఎప్పుడు ఆమ్లెట్లే కాకుండా ఉడకపెట్టిన గుడ్లతో మంచి టేస్టీగా ఉండే egg fry చూపిస్తాను రండి. దీనికోసం అయితే నేను మూడు గుడ్లు తీసుకున్నాను. ఇవి ముందుగానే ఒలిచి ఉడకబెట్టేసుకొని ఒలిచేసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైన సైజులో కట్ చేసుకోండి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక కాస్త ఆయిల్ అయితే వేయండి. నేనైతే ఒక గిన్నె వేసాను, మీరైతే ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోండి. కోడిగుడ్డు కదా, కాస్త నీసు వాసన ఉంటుంది అనమాట. చూసారా, అది హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుడ్లన్నీ కూడా ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకుంటున్నాం అనమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే ఇలా వేసుకొని ఒక రెండు మూడు నాలుగు నిమిషాలకైతే చక్కగా ఇది ఫ్రై అనేది ఇదిగోండి ఇలా అయితే వేగుతుంది అనమాట. కరెక్ట్గా నాలుగు నిమిషాలకైతే ఇలా వేగుతుంది. ఫస్టే మనం చందమామలను అయితే వేసేయకూడదండి. సొన అంటాం కదా, ఎల్లో కలర్ సొన, అది వేయకూడదు. ఇవి తెల్లవి పైవి కొద్దిగా వేగిన తర్వాతే ఈ సొన అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కాస్త నుగురు వచ్చింది కదా, ఈ సొనలు వేసేసాక ఇంకా బాగా నురుగు వస్తుంది. ఇప్పుడైతే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది చాలా ఈజీ అండి. బిగినర్స్ చేసినా సరే చాలా బాగా కుదురుతుంది. అలాగే ఇందులో మీ టేస్ట్కి తగ్గ కారం అయితే వేసేసుకోండి. చూసారా, మనం చందమామలు వేసాక బాగా నుగురు అనేది వచ్చేసింది అనమాట. ఇప్పుడు కారం వేసుకున్నాక ఎక్కువ స్పీడ్గా తిప్పేయొద్దు, స్లోగా కలుపుకుంటూ ఉండాలి. లేకపోతే అది చితికిపోయి పూర్ణాలు ఇంకా నుగురు నుగురుగా అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా easy simple egg fry. First time చేసినా చాలా బాగా కుదురుతుంది. ఇందులో మీరు ఇప్పుడు కాస్త ధనియాల పొడి వేసాను నేనైతే, మీరైతే కాస్త గరం మసాలా వేసి కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేపేసుకొని దించేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా ఉండే egg fry మీకు రసం పప్పు చారులోకి చాలా అంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఈవినింగ్ టైం ఏమి తినబుద్ధి అవునప్పుడు కూడా ఇలా స్నాక్స్లా తినేయచ్చు అనమాట. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.